హాయ్ ఫ్రెండ్స్, అత్యంత రుచికరమైన బెల్లం తాలికలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఏ గ్లాస్తో తీసుకున్నామో మొత్తం అంతా అదే గ్లాస్తో మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఒక గ్లాసు ఫుల్గా పైకంట బెల్లం తీసుకోవాలి. ఇది కొంచెం తక్కువగా వరిపిండి, బియ్యము పిండి, కొంచెం నెయ్యి, యాలకులు, కొంచెం కొబ్బరి తురుము. తాలికలు చేసుకోవడానికి కొంచెం వరిపిండి ఎక్స్ట్రా కావాలి. ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. మనం ఏ గ్లాస్ తోటి అయితే పిండి తీసుకుంటున్నామో అంత ఒక గ్లాసు పొడి బియ్యం పిండి అండి. తడి బియ్యం పిండి అయితే ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్నది పొడి బియ్యం పిండి తీసుకున్నాను, అందుకని గ్లాస్ పిండికి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాను. ఇంకా 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇదే మెజర్మెంట్స్తో మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత చేసుకోవచ్చు. ఇదిగో వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదా, ఒక గ్లాస్ పిండేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా కలిపేస్తాను. 2 గ్లాసులు వాటర్ వేసుకుంటేనే బాగా మగ్గుతుందండి పిండి. బాగా ఉక్కితేనే మనకి తాలికలు అన్నది ఈడిపోకుండా బాగా వస్తాయి. ఇది ఇలా కలిపేసుకుని ఒక 2 సెకండ్లు అలాగా మూత పెట్టేసుకుని మనం బాగా కొంచెం మగ్గేలా ఉంచుకోవాలి. ఇదిగో ఒక గ్లాసు పిండి మనం ఉక్కు పెట్టుకున్నాం కదా, కొంచెం ఇదిగో చూడండి పైకి ఎక్స్ట్రాగా బెల్లం వేస్తున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కన్నా కొంచెం ఎక్స్ట్రా బెల్లం వేసుకుని ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుని కరగబెట్టుకుని మనం వడపోసుకుందాం దీన్ని. ఇదిగో చూడండి, ఒక గ్లాసు, ఇంకొక అర గ్లాస్ కూడా వేస్తాను. గ్లాసున్నర వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కరగబెట్టుకోవచ్చు. ఇదిగో పిండి ఉక్కుపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. పిండి ఇలా చల్లారి పెట్టుకుంటే తాలికలు చేసుకోవడానికి ఈజీగా ఉంటాయండి. నేను ఒక పెట్టిన పిండి అంతా ఇలా చల్లారి పెడుతున్నాను. ఇదిగో చూడండి, ఇలా చల్లారి పెట్టాను అంతని.
కొంచెం చల్లారింది పిండి, ఉండలు ఎక్కడా లేకుండా ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇదిగో గ్యాస్ ఆఫ్ వేసుకుని బెల్లం కరగబెట్టుకుందాం. బెల్లం కరిగే లోపల మనం కొంచెం అయితే తాలికలు చేసుకోవచ్చు. ఇలా కొంచెం వరిపిండి వేసుకుని ఇంత కొంచెం క్వాంటిటీ ఇలాగ ఎంత తీసుకుని పిండి ఇదిగో చూడండి ఇలా పెట్టి ఇలా తాలికలు చేసుకోవాలి. పిండి అట్టుకుంటూ ఇలా కొంచెం మరీ ఎక్కువ పెట్టేసుకోక్కర్లేదండి, లైట్గా అలా అంటుకోకుండా ఇలాగ తాలికలన్నీ చేసేసుకోవాలి పిండి మొత్తం అంతా. ఇదిగో ఇలాగ అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చూడండి పాకం కరిగింది కదా బెల్లం అంతానే. ఇప్పుడు ఇది వడపోసుకుందాము. ఇదిగో చూడండి పైన అంతా కొంచెం చెరుకు తుక్కు అది ఉన్నాయి కదా, అవన్నీ పోవడం కోసం ఇదిగో వడపోస్తున్నాను. ఇదిగో చూడండి వేస్ట్ అంతా వచ్చేసింది కదా. ఇది మనం ఏ గిన్నెతోటి అయితే తాలికలు చేసుకోవాలనుకుంటున్నామో అందులో పోసుకుందాం. ఇలా దలసరిగా ఉన్న గిన్నెతోటి అయితే చేసుకోవాలండి. ఇదిగో ఈ బెల్లం కరగబెట్టుకున్న వాటర్ అయితే ఇందులో వేసుకుంటున్నాం. కొంచెం పెద్దది దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. గ్యాస్ వేసుకుంటున్నాం. తాలికలు రెడీ చేసేసుకున్నాం కదా మనం. పొంగు వచ్చాక వేసుకున్నాం తాలికలు. ఇదిగో చూసారా, వేస్ట్ మనం వడపోసుకోవడం వల్ల ఇలాగ బయటకు వచ్చేస్తుంది. కొన్ని వాటికైతే వడపోసుకోకుండానే బెల్లం అలా యూజ్ చేసుకుంటాం, కానీ ఈ కుదిరినంత మట్టుకి ఇలా తీసేసుకోవడం మంచిది. ఇలా పైన మూత పెట్టుకుంటే గమ్ముని పాకం అయితే పొంగు వస్తుంది. చూద్దాం, ఇదిగా మరుగుతుంది కదా. ఇప్పుడు తాలికలు వేసుకుందాం. అన్నీ ఒకసారి వేసుకోకూడదండి, ఎక్కువైతే 3 సార్లు వేసుకోవాలి, తక్కువైతే కనీసం 2 సార్లు వేసుకోవాలి. నేనైతే సగం వేసుకుంటున్నాను ఇప్పుడు. ఈ మళ్ళీ పొంగు వచ్చాక ఇంకొకసారి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే మగ్గి మళ్ళీ పొంగు వస్తాయి. మా చిన్నప్పుడు ఇవి తాలికలు ఇలా చేస్తాం మేము, పాములు పాములు అని ఆడుకునే వాళ్ళం. చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసేవారు. ఇప్పుడు అంత క్వాంటిటీ చేయడం తినడం ఎవరో చేయలేకపోతున్నారు, తినలేకపోతున్నారు. రెండోసారి వేసుకోవడానికి అయితే మనం ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాం తాలికలు. అయిపోయినాయండి. ఇదిగో మీకు తెల్లవారుజామునే చేసి పొద్దున్న వీడియో పెడితే చేసుకుంటారని నేను తొందరగా చేస్తున్నాను.
ఇదిగో పొంగు వచ్చేసింది, పిండి అంటుకుపోయింది చూడండి. మళ్ళీ తాలికలు వేసుకుందాం. ఇదిగో తాలికలు కూడా వేసేస్తున్నాను. గరిటె పెట్టి కలుపుకోకూడదు, ఇలా ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే మన బెల్లం తాలికలు ప్రిపేర్ అయిపోయినాయండి. కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇదిగో నేను పంచదార వేసి యాలకులు పౌడర్ చేసుకున్నాను. కొంచెం ఇలాగా మగ్గనిద్దాం. ఇదిగోండి ఆరిదైతే ఉడికిపోయింది. బెల్లం తాలికలు ఆరిది అంటాం కదా, కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే చూడట్లేదు. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, సరిపోద్దండి. అది అలాగా లైట్గా ఒకసారి కలుపుదాం. మన బెల్లం తాలికలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి పూజ చేసుకోవాలి కదండి, అందుకైతే టేస్ట్ చూడట్లేదు. Thank you friends. మీరు కూడా ట్రై చేయండి. తొలి ఏకాదశికి తప్పకుండా మేమైతే ఎప్పుడు చేసుకుంటాం. Okay friends, thank you.
దేవుడికి నైవేద్యం పెట్టుకుని ప్రసాదం టేస్ట్ చూద్దాం.
ఇదిగో దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాం కదా, ప్రసాదం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదిగో ప్రసాదం టేస్ట్ చూస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి.